హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దయ్యాలకు దడవని వాళ్ళు. ప్రపంచంలో దయ్యాలను చూసి దడుచుకునేవాళ్ళు ఉన్నట్లుగానే దయ్యాల్ని దడిపించేవాళ్ళు, దయ్యాలకు దడవని వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి సాహసవంతులను గురించి అనేక కథలున్నాయి. ఒక ఊళ్ళో ఒక కాపు యువకుడుండేవాడు. అతను ఒకరోజు చీకటితోనే లేచి ఒక ఆమడ దూరాన ఉన్న సంతకు బయలుదేరాడు. ఊరు విడిచి డొంకనబడి కొంత దూరం వెళ్ళాక వాడికి దారిలో ఒక మనిషి ఆకారం కనిపించింది. ఎవరు వారు? సంతకైనా ప్రయాణం అని అలవాటు చొప్పున కాపు కుర్రవాడు పలకరించాడు. నేను దయ్యాన్లే అని ఆకారం జవాబు చెప్పింది. కాపు ధైర్యం గలవాడు. వాడు భయపడటానికి బదులుగా, ఆ మాట చెప్పవేం, నేను దయ్యాన్నే అన్నాడు. ఎక్కడికి పోతున్నావు అని అడిగింది దయ్యం. సంతకి అన్నాడు కాపు. నేను అక్కడికే, కలిసిపోదాం, కాలు సాగించు అన్నది దయ్యం. ఇద్దరూ కొంత దూరం నడిచాక దయ్యము, ఇద్దరు నడవటానికి నాలుగు కాళ్ళెందుకు? కొంత దూరం నిన్ను మోస్తా, కొంత దూరం నన్ను మొయ్యి, అంచెల మీద సంత చేరుకుందాం అన్నది. అయితే ముందు నా భుజం మీద నువ్వెక్కు అన్నాడు కాపు. దయ్యం సరేనని కాపు భుజాల మీదకి ఎక్కు కూర్చుంది. దయ్యం కావటం చేత బరువే లేకపోయింది. కాపు తనని కొంత దూరం మోసినాక దయ్యము, ఇంక నిన్ను నేను మోస్తా అన్నది. కాని కాపును ఎత్తుకుంటూ దయ్యము, అబ్బా నువ్వింత బరువున్నావేం, దయ్యాలు బరువుండకూడదే అన్నది ఆశ్చర్యంగా. నేను దయ్యమైంది ఇంతకు ముందేగా అన్నాడు కాపు. దయ్యము ఈ మాటతో తృప్తిపడింది. నాకింకా అనుభవం లేదు, మన దెయ్యాలకి కలిగే పెద్ద ప్రమాదమేమిటో అన్నాడు కాపు. మనకున్నదల్లా ఒకటే పెద్ద ప్రమాదం, బతుకున్న మనిషి మన మీద ఉమ్మేయకూడదు, ఇదొక్కటి జ్ఞాపకం పెట్టుకో చాలు అన్నది దయ్యం. ఇద్దరూ ఒక కాలవ దాటవలసి వచ్చింది. కాలవని ఎవరికి వారుగా దాటటానికి నిర్ణయించుకున్నారు. దయ్యము చడీ చప్పుడు లేకుండా కాలవ దాటింది. కాపు కుర్రాడు మాత్రం పెద్ద చప్పుడు చేస్తూ దాటాడు. కాలవ దాటటానికి అంత చప్పుడు చేస్తావేం అని దయ్యం కోప్పడింది. అనుభవం చాలదని చెప్పాను కదా అన్నాడు కాపు. కాలవ దాటినాక సంత ఎంతో దూరం లేదు, ఇక్కడి నుంచి సంత దాకా నిన్ను నేను మోస్తాలే అంటూ కాపు దయ్యాన్ని తన భుజాల మీదకి ఎక్కించుకున్నాడు.
వాళ్ళిద్దరూ సంత చేరేసరికి బాగా తెల్లవారింది. దయ్యము తన భుజాల మీద నుంచి దిగే ప్రయత్నంలో ఉండటం చూసి కాపు యువకుడు దాని కాళ్ళు గట్టిగా పట్టుకున్నాడు. అది ఎంత అరిచి గీపెట్టినా వినకుండా వాడు దయ్యాన్ని కాళ్లతో పట్టుకుని కిందకు దించాడు. ఆ దగ్గరలోనే అమ్మకానికి తెచ్చిన గొర్రెలున్నాయి. అది చూసి దయ్యము తాను కూడా గొర్రె రూపం ధరించింది. తప్పించుకుని పారిపోయి వాటితో కలిసిపోయి పోల్చకుండా అయిపోవాలని దాని ఉద్దేశం. కాని కాపు దయ్యాల రహస్యం అదివరకే తెలుసుకుని ఉన్నాడు గనక దయ్యపు గొర్రె మీద ఉమ్మేశాడు. గొర్రె రూపు మార్చుకోవటం దయ్యానికి అసాధ్యమైపోయింది. కాపు యువకుడు దాని మెడ మీద బొచ్చు పట్టుకుని బరబరా లాక్కుపోయి కసాయివాడికి మంచి ధరకు అమ్మేశాడు. ఒక బస్తీలో ఒక ఆబోతెద్దు లాంటి బలశాలి ఉండేవాడు. వాడి ధైర్య సాహసాలకు అంతేలేదు. అయితే కటిక బీదవాడు, ఏ పని చేతగాదు. అందుచేత సంతలో కొన్న సామాన్లు బస్తీ వీధుల్లో వెంట అమ్ముకొని జీవించడానికి ప్రయత్నించేవాడు. అలా సంపాదించే సొమ్ము గట్టిగా అతని తిండికే చాలేదు కాదు. అటువంటి వాడికి పిల్లనెవరిస్తారు? లోకంలో నన్ను మించిన బలశాలి గాని ధైర్యశాలి గాని లేడు. అయితేనేం దారిద్ర్యం నా జీవితం నాశనాన్ని చేస్తోంది. నాకెవరూ పిల్లనివ్వకుండా ఉన్నారు అని ఈ వీధి వ్యాపారి ఎరుగున్న వాళ్లతో మొరపెట్టుకున్నాడు. వారిలో ఒకడు ఇతని మొర వినలేక విసిగిపోయి, అంత ధైర్యం గలవాడివైతే మన ఊరి పెద్ద శెట్టిగారు కొన్న ఇంటి నుంచి దయ్యాన్ని వెళ్ళగొట్టరాదా? ఆయన నీ ఎత్తు ధనం పోస్తాడు గదా అన్నాడు. ఈ మాట నిజమే. ఆ బస్తీలో ఉండే పెద్ద శెట్టి ఒక పాతకాలపు రాజభవనం ఒకటి బోలెడంత డబ్బు పోసుకొన్నాడు. దాని చుట్టూ ఉండే తోట అది బాగు చేయించి ఇంటికి మరమ్మతులు అవి చేయించి బ్రహ్మాండంగా గృహప్రవేశం కూడా చేశాడు. గృహప్రవేశం అయిన రాత్రే ఆయన నౌకర్లు ఇద్దరూ వింత చావు చనిపోయారు. వెంటనే శెట్టి ఆ భవనం ఖాళీ చేసి తన అసలు ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ భవనంలో ఊరికే ఉండమన్నా ఎవరూ ఉన్నారు కాదు. నిక్షేపం లాంటి ఇల్లు పాడు పెట్టేయవలసి వచ్చింది. ఈ సంగతి మన వీధి వ్యాపారికి కూడా తెలుసు. కాని ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టి శెట్టిగారి దగ్గర బహుమానం పొందవచ్చునని అతడికి తట్టలేదు. ఈ ఆలోచన వినగానే అతను పెద్ద శెట్టిగారింటికి వెళ్ళి, అయ్యా, మీరు పాడు పెట్టిన భవనంలో ఉండే దెయ్యాన్ని నేను పోగొట్టగలను, నాకేమిస్తారు అని అడిగాడు. నువ్వు దయ్యాన్ని నిజంగా పోగొట్టావంటే పదివేల రూకలిస్తాను, ఊరి చివర ఉన్న కుటీరం కూడా ఇచ్చేస్తాను అన్నాడు పెద్ద శెట్టి. వీధి వ్యాపారికి పరమానందమైంది. అతను పెద్ద శెట్టి మాట నమ్మకం లేక పత్రం మీద అతని చేత సంతకం పెట్టించుకొని తాను దయ్యపు కొంపకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నానన్నాడు.
పెద్ద శెట్టి అతనికి కావలసిన సామాగ్రి ఇప్పించాడు. వీధి వ్యాపారి ఒక లాంతరు, సేరు వెల్లుల్లి, వీసెడు పకోడీలు అడిగాడు. శెట్టి అతని వెంట తన నౌకర్లను పంపాడు. వాళ్ళు అతన్ని భవనంలోకి పంపి బయట తాళం వేసి చీకటి పడకముందే వెళ్ళిపోయారు. వీధి వ్యాపారి ఆ భవనంలో ఒక గది శుభ్రం చేసుకుని దీపం వెలిగించి పకోడీలు తిని సేరు వెల్లుల్లి నమిలి మింగాడు. ఆ తర్వాత దీపం ఆర్పి అతను గదిలో ఉన్న మంచం మీద కూర్చొని దయ్యం కోసం ఎదురు చూడసాగాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత గది వెలుపల పెద్ద చప్పుడైంది. దడాలన గది తలుపులు తెరుచుకుని దయ్యం లోపలికి వచ్చింది. దయ్యం తన సమీపానికి వచ్చిందాకా నిశ్చలంగా కూర్చొని వీధి వ్యాపారి ఒక్కసారిగా దానిపైకి దూకి దాని రెండు చేతులు గట్టిగా పట్టుకున్నాడు. ఆ పట్టు నుంచి తప్పించుకోవటము దయ్యానికి సాధ్యం కాలేదు. అది అతని ముఖాన ఊదసాగింది. దాని శ్వాస మంచు కన్నా చల్లగాను సూదులతో గుచ్చుతున్నట్లు దుర్భరంగానూ ఉండడం చేత వీధి వ్యాపారి తన ముఖాన్ని పక్కకు తిప్పేసుకున్నాడు. దయ్యం ఊదే గాలి అతని మెడకు తగిలి మెడ కొయ్యబారిపోసాగింది. ఈ బాధ భరించలేక వీధి వ్యాపారి బలవంతాన మెడ తిప్పుకొని దయ్యం ముఖాన తన నోటి గాలి ఊదాడు. ఆ గాలి వెంట వచ్చిన వెల్లుల్లి వాసన భరించలేక దెయ్యము తన ముఖం తిప్పేసుకుంది. అది తన కేసు ముఖం తిప్పినప్పుడల్లా అతను దాని ముఖాన ఊదాడు. ఆ విధంగా తెల్లవారిందాకా ఆ ఇద్దరి మధ్య పోటాపోటీ జరిగింది. ఏది ఏమైనా వీధి వ్యాపారి దయ్యం చేతులు మాత్రం వదల్లేదు. తెల్లవారు వచ్చింది. దయ్యము అదృశ్యమైపోతుందేమోనని వీధి వ్యాపారి భయపడి దాని చేతులు మరింత గట్టిగా పట్టుకున్నాడు. దయ్యం అదృశ్యం కాలేదు గాని క్రమంగా చిన్నదైపోతున్నట్లు అతనికి తోచింది. కాని దాని రూపం చూడటము ఆ చీకట్లో అతడికి సాధ్యం కాలేదు. తూర్పు తెల్లవారుతూనే అతని మిత్రులు పెద్ద శెట్టి నౌకర్లు వచ్చి తలుపులు తెరిచారు. వీధి వ్యాపారి చచ్చిపోయి ఉంటాడని వారు భయపడ్డారు. అయితే అతను క్షేమంగానే ఉన్నాడు. అతని రెండు చేతుల్లోనూ ఒక కర్ర ముక్క ఉన్నది. ఇదిగో దయ్యం అంటూ అతను వచ్చిన వారికి ఆ కర్ర ముక్క చూపాడు. అందరూ కలిసి ఆ కర్ర ముక్కను దూరంగా తీసుకుని పోయి తగలేశారు. అది మామూలు కర్ర ముక్క మాత్రం కాదు. అది తగలబడుతుంటే పీనుగులు కాలే వాసన వచ్చింది. ఆ తరువాత ఆ భవనంలో దయ్యం జాడ కనిపించలేదు. పెద్దశెట్టి ఆ ఇంటిని మరొకసారి బాగు చేయించి రెండవసారి గృహప్రవేశమయ్యాడు.
ఎవరికీ ఎలాంటి ప్రమాదాలు జరగలేదు. శెట్టి వీధి వర్తకుడికి ఒప్పందం ప్రకారము పదివేల రూకలు ఇచ్చి ఊరు చివరి ఉండే కుటీరం కూడా ఇచ్చేశాడు. వీధి వర్తకుడు పెళ్లి చేసుకుని ఆ కుటీరంలో సుఖంగా సంసారం ఏర్పాటు చేసుకున్నాడు. ఒక నగరంలో ఒక విద్వాంసుడుండేవాడు. ఒకనాడొక స్నేహితుడు ఆయన ఇంటికి అతిథిగా వచ్చాడు. అది వేసవికాలం అయినప్పటికీ ఆ విద్వాంసుడి ఇంటి గదుల్లో ఒకటి ఎంతో చల్లగాను సుఖంగానూ ఉన్నది. మిత్రుడు విద్వాంసుడితో, ఏమోయ్, ఈ గది చాలా సుఖంగా ఉంది, ఈ రాత్రికి నాకిక్కడే పక్క వేయిస్తావా అన్నాడు. నీకు తెలియదేమో, ఈ గదిలో దయ్యం ఉంది. పగలు ఏ భయమూ లేదుగాని రాత్రిపూట ఈ గదిలోకి ఎవరమూ రాము అన్నాడు విద్వాంసుడు. దయ్యమా? ఏ రకం దయ్యం అని మిత్రుడు అడిగాడు. కొన్ని ఏళ్ల క్రితము మా పని మనిషి ఒకతే ఈ గదిలో దూలానికి తాడు వేసి ఉరిపోసుకొని చచ్చిపోయింది. అప్పట్నుంచి అది దయ్యమై ఈ గదిలోనే ఉంటున్నది. మేము దీన్ని దాదాపు పాడుపెట్టాము అన్నాడు విద్వాంసుడు. ఈ మాట వినగానే మిత్రుడికి తప్పకుండా ఈ గదిలోనే పడుకోవాలనిపించింది. అతనికి దయ్యాలంటే భయం ఏమీ లేదు. స్నేహితుడి మాట తీసివేయలేక విద్వాంసుడు అతనికి ఆ రాత్రి ఆ గదిలోనే పక్క వేయించాడు. మిత్రుడు చాలా పొద్దుపోయిందాకా చదువుతూ కూర్చొని చివరకు పుస్తకం మూసి బల్లపైన పెట్టి పక్క మీద నడుం వాల్చాడు. అతను పక్క మీద పడుకున్నదే వ్యవధిగా గదిలోకి దయ్యం ప్రత్యక్షమైంది. దయ్యం లోపలికి వచ్చిన పద్ధతి అతను చూస్తూనే ఉన్నాడు. తలుపు సందుల గుండా కాగితం పొరలాంటిది లోపలికి వచ్చింది. అది విస్తరించి చిన్న మబ్బులాగా పెరిగి చివరకు ఆడదాని రూపం ధరించింది. ఈ ఆడది గది మధ్యకు వచ్చి నిలబడి నాలుక పొడవుగా బయటికి చాచి తల వెనక్కి వంచింది. ఇది మామూలు వెక్కిరింతలాంటిది కాదు, అంతకన్నా భయంకరమైనది. ఉరిపోసుకున్న మనిషికి కలిగే చేష్ట. అయితే ఈ చేష్ట చూసి అతను భయపడకపోగా, అద్భుతం, ఏది మళ్ళీ చెయ్యి అన్నాడు దయ్యంతో. అతన్ని భయపెట్టలేకపోయానని దయ్యం గ్రహించింది. అది ఒక క్షణం ఆలోచించి తన తల తీసి అక్కడ ఉన్న ఒక బల్ల మీద పెట్టింది. నీకు తల ఉంటేనే భయపడని వాణ్ణి మొండెం చూసి భయపడతానా అన్నాడతను నవ్వుతూ. దాంతో దయ్యానికి చిరాకెత్తి మాయమైపోయింది. ఈ సంగతి మర్నాడు అతను విద్వాంసుడితో చెప్పినప్పుడు ఆయన, చూసావా, ఇంకెప్పుడు ఆ గదిలో పడుకోకు, నేను ముందే చెప్పాను అన్నాడు. కాని ఇందుకు మిత్రుడు ససేమి ఒప్పుకోకుండా ఆ రోజు కూడా తాను ఆ గదిలోనే పడుకుంటానని పట్టుపట్టి పడుకున్నాడు. ఒక రాత్రివేళ దయ్యం వచ్చింది. అది అతన్ని చూస్తూనే, ఛీ, మళ్ళీ ఈ మొండుఘటమే దాపరించాడు అనుకుంటూ మాయమైపోయింది.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ గుండు భీమన్న కథ పేరు వెంకటప్ప సంకటం. భీమన్న మామగారైన జమీందారు గారిని ఆశ్రయించి తిరిగేవారిలో వెంకటప్ప అనేవాడొకడుండేవాడు. వాడు జమీందారు గారి మనసు కనిపెట్టి మాట్లాడుతూ, తీయటి కబుర్లు చెబుతూ, ఎంతో పెద్ద మనిషిలాగా నటిస్తూ, అక్కర వచ్చినప్పుడు జమీందారు గారి వద్ద ధన సహాయం పొందుతూ సుఖంగా కాలక్షేపం చేస్తున్నాడు. జమీందారు గారికి వెంకటప్ప మీద సదభిప్రాయం ఉండటం చేత ఆయన వెంకటప్పకు ఇచ్చిన డబ్బు తిరిగి పుచ్చుకునేవాడు కాదు. ఆ సంగతి తెలిసి వెంకటప్ప జమీందారు గారి వద్ద ధనం పుచ్చుకున్నప్పుడల్లా బాకీ చెల్లించడానికి ప్రయత్నించేవాడిలా ఆయన వద్ద నటించేవాడు. ఈ విధంగా జమీందారు గారి ప్రాపకం సంపాదించుకుని సుఖంగా కాలక్షేపం చేస్తున్న వెంకటప్ప స్వతహాగా పెద్ద మనిషి కాని కారణం చేత తన గొయ్యి తానే తవ్వుకున్నాడు. ఆయన ఆ ఊళ్ళో అనేక మందితో జమీందారు గారి అల్లుడు వట్టి వెర్రి వెంగళప్ప, అటువంటి వాడికి కూతుర్నివ్వటంలో జమీందారు గారు చాలా తొందరపడి తెలివి తక్కువగా ప్రవర్తించాడు. ఆయనకు పట్టుదలే తప్ప తెలివితేటలు తక్కువ అని పేలాడు. జమీందారు గారంటే గౌరవం గలవాళ్లు వెంకటప్పను చూసి అసహ్యపడేవాళ్లు. వీడికి జమీందారు ప్రాపకం లభించిందే అని అసూయపడేవాళ్లు గ్రామంలో ఉన్నారు. వాళ్ళు జమీందారు గారితో వెంకటప్ప అనే మాటలు చెప్పేశారు. వెంకటప్ప అంటే మంచి అభిప్రాయం ఉండటం చేత జమీందారు గారు మొదట్లో ఈ మాట నమ్మలేకపోయారు. కానీ ఒకరికి నలుగురు చెప్పాక జమీందారు గారికి వెంకటప్ప పెద్ద మనిషి కాడని రూఢిగా తెలిసిపోయింది. ఆయనది మంచి స్వభావమే కాని మనసు మహాపెళుసు, అది విరిగితే మరి అతకదు. అందుచేత ఆయనకు వెంకటప్ప మీద చెప్పరానంత ద్వేషం పుట్టుకు వచ్చింది. ఈ ద్వేషాన్ని ఆయన తన మనసులోనే దాచుకున్నాడు. జమీందారు గారి మనసులో కలిగిన ఈ మార్పు గురించి వెంకటప్పకు ఏమాత్రమూ తెలియదు. అతను జమీందారు గారి నుంచి ఏదో సహాయం పొందగోరి ఒకనాడు జమీందారు గారింటికి వచ్చి నౌకరుతో తాను వచ్చానని జమీందారు గారితో చెప్పమని కబురు చేశాడు. నా కోసం వెంకటప్ప వచ్చాడా? తక్షణం వెళ్ళిపోమను, ఎన్నడూ నా గడప తొక్కవద్దని చెప్పు అని జమీందారు గారు నిప్పులు కక్కాడు. జమీందారు గారు తమని చూడడట, ఈ ఛాయలకు కూడా రావద్దని మీకు గట్టిగా చెప్పమన్నారు అని నౌకరు వెంకటప్పతో చెప్పాడు. వెంకటప్పకి ఈ మాట విని ఆశ్చర్యం కలిగింది. ఆయన తన చెవుల్ని తానే నమ్మలేక, నువ్వేదో తప్పు విని ఉంటావు, ఫలాని వెంకటప్ప గారు వచ్చారని ఒక్క నిమిషం సేపు మాత్రమే మాట్లాడతారని చెప్పు అని నౌకర్ని మళ్ళీ లోపలికి పంపాడు.
నీకు బుద్ధి లేదురా, ఆ వెంకటప్పను ఒక్క క్షణం పాటు కూడా చూడనని, నాకు వాడి ముఖం చూపించవద్దని గట్టిగా చెప్పు అని జమీందారు గారు నౌకరు మీద మండిపడ్డాడు. నౌకరు వచ్చి జమీందారు గారన్న మాటలు వెంకటప్పతో చెప్పాడు. తన మీద జమీందారు గారికి ఎందుకో కోపం వచ్చిందని, తన మీద ఎవరో చాడీలు చెప్పి ఉంటారని వెంకటప్పకు అర్థమైంది. జమీందారు గారికి తనపై కలిగిన దురభిప్రాయాన్ని మొగ్గలోనే తుంచివెయ్యకపోతే తన భవిష్యత్తుకు చాలా నష్టమున్నదని గ్రహించి వెంకటప్ప బయట అరుగు మీద బైఠాయించి, సరే వారి దయ, వారు బయటికి వచ్చిందాకా ఇక్కడే కూర్చుంటాను అని నౌకరుతో అన్నాడు. నౌకరు లోపలికి వెళ్ళి వెంకటప్ప బయట అరుగు మీద తిష్ట వేసినట్లు జమీందారు గారితో చెప్పాడు. జమీందారు గారికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. వెంకటప్పను ఎలా సాగనంపాలా అని ఆయన ఆలోచించేటంతలో అల్లుడు భీమన్న ఆయన ఉన్న చోటికి వచ్చాడు. వెంటనే ఆయన భీమన్నతో, చూడు నాయనా, వెంకటప్ప తెలుసు కదూ, వాడు నన్ను చూడాలని వచ్చి వాకిట ఉన్నాడట. వాడి ముఖం చూడటం కూడా నాకిష్టం లేదు. అందుకని నౌకరుతో చెప్పిస్తే వాడు వినిపించుకోలేదు. నువ్వు వెళ్ళి వాడితో ముఖాన కొట్టినట్లుగా చెప్పేయి, తెలిసిందా? మాటంటే మాటే, ఎలా చెబుతావో కర్ర విరిచినట్టుగా చెప్పాలి. వాడు ఏనాడూ తిరిగి మన గుమ్మం తొక్కకుండా చెయ్యి అన్నాడు. అదెంత పని మామగారు అంటూ భీమన్న బయటికి వచ్చాడు. బయటికి వెళ్ళేటప్పుడు మూల నుంచి ఒక కర్ర తీసుకుని బయటికి వచ్చాడు. భీమన్న వెంకటప్పను సమీపించి కర్రతో అతడి ముఖం మీద గట్టిగా కొట్టి, నీ ముఖం ఇక్కడ ఎన్నడూ చూపించకు అన్నాడు. తర్వాత కర్రను ఫెడీమంటూ రెండుగా విరిచి మాటంటే మాటే అన్నాడు. వెంకటప్ప ప్రాణాలు దక్కించుకొని పారిపోయాడు. అతను మళ్ళీ జమీందారు గారి గుమ్మం తొక్కినా పాపాన పోలేదు. మరొక కథ. కథ పేరు చ్యవనుడి కథ. ఇది పురాణ కథ. భృగుడు పురాణాలలో ప్రసిద్ధికెక్కినవాడు. ఈయన బ్రహ్మ హృదయంలో నుంచి పుట్టాడు. ఈయన పెద్ద భార్యకు కవి అనే కొడుకు పుట్టాడు. ఆ కవి కొడుకే దానవుల గురువైన శుక్రాచార్యుడు. ఒకసారి రాక్షసులను దేవతలు తరుముకురాగా భృగుపత్ని వారిని కాపాడిందట. అప్పుడు దేవతల పక్షాన విష్ణువు వచ్చి తన చక్రాయుధంతో భృగుడి భార్యను చంపేశాడు. భృగుడు విష్ణువుపై అలిగి, నువ్వు మానవ జన్మనెత్తి భార్యావియోగం అనుభవించు అని శపించాడట. దాని ఫలితంగా విష్ణువు రాముడై పుట్టి సీతా వియోగం అనుభవించాడట.
భృగుడికి ఇంకా ఇతరు భార్యలుండేవారు. వారిలో పులోమ అనే ఆమె ఒకటి. ఒకనాడు భృగుడు పులోమను అగ్నిగృహంలో అగ్నికార్యాలు చూస్తూ ఉండమని చెప్పి తాను ఎటో వెళ్ళాడు. ఆ సమయంలో పులోముడు అనే రాక్షసుడు వచ్చి పులోమను చూసి అగ్నిని ఈమె ఎవరు అని అడిగాడు. ఈమె పేరు పులోమ, భృగుడి భార్య అని అగ్ని సమాధానం చెప్పాడు. అది విని పులోముడు, ఈమెను నేను మొదట వరించాను, తర్వాత ఈమెను భృగుడు పెళ్లాడేశాడు అంటూ పంది రూపం ధరించి గర్భవతిగా ఉన్న పులోమును ఎత్తుకుని పారిపోసాగాడు. అప్పుడు ఆమె గర్భంలో ఉన్న శిశువు అలిగి బయటకు వచ్చేసి పులోముణ్ణి తీక్షణంగా చూసేసరికి పులోముడు నిలువునా కాలి బూడిదైపోయాడు. ఆ శిశువే చ్యవనుడు, అద్భుత శక్తులు కలవాడు. చ్యవనుడు అనేక సంవత్సరాల పాటు ఘోర తపస్సు చేశాడు. అతని చుట్టూ పుట్టలు పెరిగిపోయాయి. వైవస్వత మనువు కుమారుడైన శర్యాతి అనే రాజు తన కుమార్తె అయిన సుకన్యతోనూ సైనిక పరివారంతోనూ అరణ్యంలో సంచరిస్తూ చ్యవనుడు తపస్సు చేసుకునే ప్రాంతానికి వచ్చాడు. చ్యవనుడి చుట్టూ ఉన్న పుట్ట నుంచి మెరుపులాంటి కాంతులు రావటం గమనించి సుకన్య తమ సేవకుల చేత పుట్టను తవ్వించింది. అలా తవ్వటంలో చ్యవనుడి శరీరానికి గాయం తగిలి రక్తం వచ్చింది. చ్యవనుడికి కోపం వచ్చి శర్యాతి సేనలకు మలమూత్రాదులు రాకుండా చేశాడు. సైనికులు భరించరాని బాధకు గురయ్యారు. సుకన్య చేసిన తప్పు వలనే తన సైనికులకు ఈ ఇక్కట్లు వచ్చినట్లు తెలుసుకొని శర్యాతి చ్యవనుడు ఉన్న చోటికి వెళ్ళి క్షమాపణ వేడాడు. తన కుమార్తె పసితనం చేత తెలియక తప్పు చేసిందని అతడికి విన్నవించుకున్నాడు. నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేస్తే నా కోపం ఉపసంహరించుకుంటాను అన్నాడు చ్యవనుడు. శర్యాతి ఇందుకు ఒప్పుకొని సుకన్యను చ్యవనుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. చ్యవనుడు వయసు మళ్ళినవాడు, ముక్కోపి. అయినప్పటికీ సుకన్య తన భర్తను ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచి ఆయన అభిమానాన్ని సంపాదించుకున్నది. ఒకనాడు అశ్వనీ దేవతలు చ్యవనుడి ఆశ్రమానికి వచ్చారు. చ్యవనుడు వారితో, మీరు నా ముసలితనం పోగొట్టి యవ్వనమిచ్చినట్లయితే శర్యాతి చేయబోయే యజ్ఞంలో మీకు సోమపానం ఇప్పించి యజ్ఞభాగం దక్కేలాగా చేస్తాను అన్నాడు. వారందుకు ఒప్పుకొని, మేము చెప్పిన ప్రకారం చేయి, నీకు యవ్వనం ఇప్పిస్తాము అన్నారు. వారు చ్యవనుడితో ఏం చెయ్యాలో చెప్పి సుకన్య వద్దకు వెళ్ళి, అమ్మా, నీవు పడుచుదానివి, ఈ ముసలి భర్తతో ఎందుకు కాపురం చేస్తావు? మా వెంట వచ్చినట్లయితే నీకు నవ యవ్వనుడైన భర్తను చూపిస్తాము అన్నారు. సుకన్య ఈ మాటలు విని మండిపడి చ్యవనుడితో చెప్పింది, చ్యవనుడు ఏమాత్రమూ ఆగ్రహించక వారు చెప్పినట్లే చేసి యువకుడైన భర్తను సంపాదించుకో అన్నాడు. అప్పుడు సుకన్య అశ్వనీ దేవతల వద్దకు వచ్చి, మీ వెంట వస్తాను, మీరు చెప్పినట్లు నాకు యవ్వనవంతుడైన భర్తను చూపండి అన్నది. అశ్వనీ దేవతలు ఆ సమీపంలో ఉన్న కొలనులో మునిగారు. అదే సమయంలో చ్యవనుడు కూడా వచ్చి ఆ కొలనులోనే మునిగాడు. ఆ తర్వాత ముగ్గురు అందమైన యువకులుగా మారిపోయి కొలనులో నుంచి పైకి వచ్చి సుకన్య ఎదుట నిలిచారు. వారిలో తన భర్త ఎవరో తెలుసుకోలేక సుకన్య తన భర్తను చూపమని అశ్వనీ దేవతల్ని ప్రార్థించింది. వారు ఆమెకు చ్యవనుణ్ణి చూపారు. అది మొదలు సుకన్య యవ్వనవంతుడైన చ్యవనుడితో తమ ఆశ్రమంలో సుఖంగా కాపురం చేస్తూ వచ్చింది. కొంతకాలం గడిచింది. శర్యాతి తన కూతురిని అల్లుణ్ణి పిలుచుకుపోదామని వచ్చాడు. తన కుమార్తె తన ముసలి భర్తతో కాపురం చేస్తూ ఉండటానికి బదులు ఎవరో కుర్రవాడితో కులుకుతూ ఉండటం చూసి ఆమె శీలం చెడిపోయిందనుకుని ఆపోహపడి దుఃఖించాడు. సుకన్య తన తండ్రితో ఆ సుందరాకారుడైన యువకుడు తన భర్త అయిన చ్యవనుడేనని, అశ్వనీ దేవతల అనుగ్రహం చేత యవ్వనవంతుడయ్యాడని చెప్పి ఆయనకు సంతోషం కలిగించింది. శర్యాతి యజ్ఞం చేశాడు. చ్యవనుడు తాను అశ్వనీ దేవతలకి ఇచ్చిన మాట ప్రకారము హవిర్భాగం ఇప్పించకపోతే వారు అందుకు అర్హులు కారని ఇంద్రుడు అభ్యంతరం చెప్పాడు. చ్యవనుడు ఇంద్రుణ్ణి లక్ష్యపట్టక వారి భాగం వారికిప్పించాడు. ఇంద్రుడికి కోపం వచ్చి వజ్రాయుధం ఎత్తి చ్యవనుణ్ణి కొట్టబోయాడు. ఇంద్రుడెత్తిన చెయ్యి అలాగే స్తంభించిపోయేటట్లు చేశాడు చ్యవనుడు. అంతటితో పోనివ్వక చ్యవనుడు హోమం చేసి మందుడనే రాక్షసుని ఉద్భవింపజేశాడు. ఆ రాక్షసుడు కాస్త అక్కడ చేరిన దేవతలను మింగబోయాడు. ఇంద్రుడు బెదిరిపోయి చ్యవనుడి కాళ్ళు పట్టుకున్నాడు. ఇంద్రుడి ప్రతాపం అణిగాక ఇతర దేవతలతో పాటు అశ్వినులు కూడా సోమపానం చేశారు. ఒకప్పుడు చ్యవనుడు గంగా యమున సంగమం వద్ద నీటిలో మునిగి పన్నెండేళ్లు తపస్సు చేశాడు. అప్పుడు బెస్తవాళ్లు వచ్చి అక్కడ వలవేసి లాగేసరికి వారికి చేపలతో పాటు చ్యవనుడు కూడా దొరికాడు. ఆయనను చూసి బెస్తలు క్షమాపణ వేడుకున్నారు. ఆయన వారితో, ఈ చేపలు పన్నెండేళ్లుగా నాతో కలిసి జీవించాయి, స్నేహం చేశాయి. వీటితో పాటు నన్ను కూడా తీసుకుపోయి అమ్ముకోండి అన్నాడు. ఆ బెస్తలు తమ రాజైన నహుషుడు అనేవాడి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పారు. నహుషుడు వచ్చి చ్యవనుడితో బెస్తలను మన్నించమని వేడుకున్నాడు. వారి కులధర్మం వారు చేశారు, అందులో తప్పేమీ లేదు. కావలిస్తే వారికి నా శరీరం వెల ఇచ్చి నన్ను విడిపించు అన్నాడు చ్యవనుడు రాజుతో.
ఈ బెస్తలకు వెయ్యి మాడలిచ్చి పంపించేయండి అని రాజు తన భృత్యులను ఆజ్ఞాపించాడు. అది నాకు సరైన వెల కాదు అన్నాడు చ్యవనుడు. రాజు కోటి మాడలిస్తానన్నాడు, అర్ధరాజ్యం ఇస్తానన్నాడు, తన రాజ్యమంతా కూడా ఇస్తానన్నాడు. కాని ఇవేమీ తనకు సరి అయిన మూల్యం కాదన్నాడు చ్యవనుడు. రాజుకి ఏమి చేయటానికి తోచక తికమక పడుతూ ఉండగా గవిజాతుడనే ముని వచ్చి రాజుతో, బ్రాహ్మణుడికి గోవుకి ఒకటే విలువ, బెస్తలకు ఒక గోవునిచ్చి చ్యవనుణ్ణి విడిపించు అని సలహా ఇచ్చాడు. తనకు మారుగా ఒక గోవునిస్తానని రాజు అనగానే చ్యవనుడు తృప్తిపడ్డాడు. రాజు వద్ద గోవును పుచ్చుకున్న బెస్తలు దానిని చ్యవనుడికే దానం చేశారు. చ్యవనుడు సంతోషించి బెస్తలకు చేపలకు కూడా ఉత్తమ లోకాలు కలిగేటట్టు ఆశీర్వదించాడు. ఒకప్పుడు దేవతలు తమలో తాము మాట్లాడుకుంటూ భృగువంశము కుశిక వంశము కలిసిపోతాయని చెప్పుకుంటూ ఉంటే చ్యవనుడు విన్నాడు. అలా జరిగితే తమ వంశము సంకరమైపోతుందని అతడికి బాధ కలిగింది. ఏదో మిషమీద కుశిక వంశాన్ని నిర్మూలించాలని నిశ్చయించుకొని చ్యవనుడు కుశికుడి ఇంటికి వెళ్ళాడు. రాజు రాణి కూడా ఆయనకు ఆతిథ్యమిచ్చి తమ నుంచి ఏమి సేవలు కావాలో కోరుకోమన్నారు. చ్యవనుడు వారి చేత సమస్త సేవలు చేయించుకుని, నేను నిద్రపోతాను, నిద్ర లేచేదాకా నాకు మీరిద్దరూ కాళ్ళు పట్టండి, నేనే నిద్ర లేచేదాకా నాకు నిద్రాభంగం కలగకుండా మాత్రం జాగ్రత్తగా చూడండి అన్నాడు. చ్యవనుణ్ణి అంతఃపురంలో పక్క మీద పడుకోబెట్టి కుశికుడు అతని భార్య కాళ్ళు ఒత్తసాగారు. ఆ పడుకోవటము చ్యవనుడు ఇరవై ఒక్క రోజులు నిద్రపోయాడు. అంతకాలము నిద్రాహారాలు మాని రాజదంపతులు ఆయనకు కాళ్ళు పడుతూనే ఉన్నారు. ఆ తర్వాత చ్యవనుడు నిద్రలేచి వారిని పలకరించకుండానే బయటికి వెళ్ళిపోయాడు. రాజదంపతులు ఆయన వెనకనే వెళ్లారు. కొంత దూరం వెళ్ళినాక చ్యవనుడు అదృశ్యుడయ్యాడు. చేసేది లేక కుశికుడు అతని భార్య అంతఃపురానికి తిరిగి వచ్చి చ్యవనుడు పక్క మీదనే నిద్రపోతూ ఉండటం చూసి ఆశ్చర్యపడి యథాప్రకారము ఇద్దరూ అతనికి కాళ్ళు పడుతూ కూర్చున్నారు. చివరకు చ్యవనుడు నిద్రలేచాడు. రాజదంపతులు అతనికి తలంటి స్నానం చేయించారు. నన్ను రథం మీద కూర్చోబెట్టి మీరిద్దరూ లాగండి అని చ్యవనుడు వారిని అడిగాడు. ఆ ప్రకారమే వాళ్ళు ఆయనను ఒక రథంలో కూర్చోబెట్టి తమ మెడలకు తాళ్లు తగిలించుకొని రథాన్ని లాగారు. లాగుతున్నంతసేపు చ్యవనుడు వారిని ముళ్ళుకర్రతో పొడిచాడు. వారిద్దరి దేహాలు రక్తంతో తడిసిపోయాయి.
తాను ఇంత చేసినా ఆ రాజదంపతుల సహనశక్తి నశించకపోవడం చూసి చ్యవనుడు ఆశ్చర్యపడి రథం దిగి వారి శరీరాలు తాకాడు. వెంటనే వారి గాయాలు పోయాయి, బడలికా పోయింది. ఇద్దరూ యవ్వనవంతులయ్యారు. వారితో చ్యవనుడు, నేను జపం చేసుకోవటానికి గంగా తీరానికి వెళ్తున్నాను, రేపు మీరిద్దరూ అక్కడికి రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు కుశికుడు అతడి భార్య గంగా తీరాన చ్యవనుడి వద్దకు వెళ్లారు. చ్యవనుడు తన యోగశక్తితో వారికి స్వర్గాన్ని, అక్కడి భవనాల్ని చూపాడు. వారా భవనాలలోకి ప్రవేశించారు. అంతలోనే చ్యవనుడు అంతా మాయం చేశాడు. తర్వాత ఆయన ఆ దంపతుల్ని ఏం కావాలో కోరుకోమన్నాడు. కుశికుడు చ్యవనుణ్ణి, మీరు అంతకాలం ఎందుకు నిద్రపోయారు అని అడిగాడు. మా వంశము మీ వంశము కలియనున్నట్లు తెలిసి అవకాశం దొరికితే మీ వంశాన్ని శపించి నిర్మూలిద్దామని మీకు ఈ పరీక్షలన్నీ పెట్టాను. కానీ మీరు నాకు ఆ అవకాశం ఇవ్వలేదు. మీ మనవడు బ్రహ్మ తేజస్సు గలవాడైతాడు అని చ్యవనుడు ఆ దంపతులకు చెప్పాడు. విశ్వామిత్రుడే కుశికుడి మనవడు. కుశికుడికి గాది పుట్టాడు. గాదికి విశ్వామిత్రుడు పుట్టి జన్మచేత క్షత్రియుడైనప్పటికీ బ్రహ్మర్షి అని దేవతల చేత మానవుల చేత అనిపించుకున్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.